తీరును ప్రతిపక్షాలు తప్పుబడుతున్నాయి. ప్రభుత్వ తీరును కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. కేవలం ప్రతిపక్ష నేతల కట్టడాలపైనే హైడ్రా అధికారులు చర్యలు తీసుకుంటున్నారని, కాంగ్రెస్ నేతల కట్టడాల జోలికి వెళ్లడం లేదని ఆరోపిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ప్రతిపక్షాలను రాజకీయంగా ఎదుర్కోలేక కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతోందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో హరీష్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిని ఆర్థికంగా దెబ్బకొట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. అక్రమంగా కాలేజీలు నిర్మించారని నిరూపిస్తే పల్లా రాజేశ్వరరెడ్డి వాటిని కూల్చివేస్తారన్నారు. కాంగ్రెస్ లో చేరకుంటే అక్రమ కేసులు పెడతామనే ధోరణిలో ప్రభుత్వం వ్యవహరిస్తోందన్నారు.
కాలేజీ కట్టేటప్పుడు హెచ్ఎండిఏకి వెళ్ళి హెచ్ఎండిఏలో కూడా పర్మిషన్ తీసుకున్నారు. ఆ పర్మిషన్లో కూడా సెల్లార్ ప్లస్ సిక్స్ అప్పర్ ఫ్లోర్స్కు స్పష్టంగా ఇది హెచ్ఎండిఏ పర్మిషన్, హెచ్ఎండిఏ పర్మిషన్తోనే కాలేజీ నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత ఇవాళ మీరు ఆయన మీద ఉద్దేశపూర్వకంగా ఈ కుట్రలు చేసి దాడి చేయాలని ప్రయత్నం చేయడం అనేటువంటిది ఇది కేవలం రాజకీయంగా జరుగుతున్న కుట్ర తప్ప ఇంకోటి లేదు. ఇవాళ పల్లా గారి మీద ఈ రకంగా చేయడం అనేటువంటిది మంచిది కాదు. నిజంగా ఉంటే చేయండి, మేమేం హైడ్రాకు వ్యతిరేకం కాదు. అక్రమ కట్టడాలను ఖచ్చితంగా కొట్టాల్సిందే, దాన్ని మేము మేమేం సమర్థించం, ఎక్కడ కూడా ఈ అక్రమాలను మేము సమర్థించం. కానీ టార్గెటెడ్గా, పొలిటికల్గా, రాజకీయ ప్రేరితమైనటువంటి దాంట్లో అధికారులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించొద్దు.
హైడ్రా పేరుతో సీఎం రేవంత్ రెడ్డి హైడ్రామా చేస్తున్నారని బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వరరెడ్డి విమర్శించారు. ఎమ్మెల్యే దానం నాగేందర్పై హైడ్రా కేసు పెట్టినప్పుడు ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. నిత్యం ఏదో ఒక సంచలనం చేయడమే సీఎం రేవంత్ రెడ్డి పని అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ నేతల అక్రమ కట్టడాలను కూడా కూల్చివేయాలని, వాటిని కూల్చివేయగలరా అని మహేశ్వరరెడ్డి ప్రశ్నించారు. సీఎం సోదరుడితో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై అక్రమ నిర్మాణాల ఆరోపణలున్నాయని, సెలబ్రిటీల నిర్మాణాలు కూల్చివేసి రాష్ట్ర సమస్యలను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. రుణమాఫీ అంశాన్ని పక్కదోవ పట్టించేందుకే హైడ్రాతో డ్రామా ఆడుతున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో కబ్జా అయిన భూములపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని ఏలేటి మహేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. హైడ్రా కూల్చివేతలపై టీ బీజేపీ కీలక నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ కూడా ప్రభుత్వ తీరును విమర్శించారు. బడాబాబుల అక్రమ నిర్మాణాలను పక్కనబెట్టి సామాన్యులు, మధ్యతరగతి ప్రజలను భయపెడుతున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి వచ్చాకే పుట్టలేదని, వందలేళ్ల నుంచి ఉందన్నారు. రేవంత్ రెడ్డి హైడ్రాతో హైడ్రామా చేస్తున్నారని ఈటెల విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే పుట్టిన పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఇక్కడ ఆనాడే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం చెరువులలో పట్టా భూములు ఉంటాయి. చెరువులలో ఉండే పట్టా భూములు అవి ఎఫ్టీఎల్ కావచ్చు. వాటికి పేదలకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించిండ్రు.
వాటికి పర్మిషన్లు ఇచ్చి లేఅవుట్ చేసుకొని ఇచ్చిండ్రు. ఇవాళ అలాంటి లేఅవుట్లు, అలాంటి పట్టాలు ఇచ్చిన పేదల ఇల్లు ఇవాళ ఎఫ్టీఎల్లో ఉన్నాయి, వీటి కూల్చేస్తామని చెప్పి భయపెడుతున్నట్టుగా ప్రజలందరూ కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తా ఉన్నారు.
హైడ్రా విషయంలో సామాన్యుల ఇళ్ల జోలికి పోవద్దని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు ప్రభుత్వానికి సూచించారు. హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం జనాల జోలికి వస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను పూర్తి చేయాలని హన్మకొండలో మీడియా సమావేశంలో సాంబశివరావు డిమాండ్ చేశారు. రైతులకు డెబ్బై వేల కోట్ల రూపాయలు బకాయిలున్నాయని, వాటిని త్వరగా పూర్తి చేయాలని, రైతులకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్నారు. రుణమాఫీ విషయంలో సాకులు చెప్పి తప్పించుకోవద్దని కూనమనేని ప్రభుత్వానికి సూచించారు. హైడ్రా కూల్చివేతలపై M I M chief M P Asaduddin Owaisi కూడా స్పందించారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొన్ని ప్రభుత్వ భవనాలను ఎఫ్టీఎల్ పరిధిలో కట్టారని, మరి వాటిని కూల్చేస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నెక్లెస్ రోడ్ కూడా ఎఫ్టీఎల్ రేంజ్లోనే ఉందని, మరి నెక్లెస్ రోడ్డును కూడా తొలగిస్తారా అని నిలదీశారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం దగ్గర గతంలో వాటర్ ఫాల్ ఉండేదని, మరి ఇప్పుడు జీహెచ్ఎంసీ ఆఫీసు పరిస్థితి ఏంటన్నారు. గోల్కొండలో ఉన్న గోల్ఫ్ కోర్టు కూడా ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉందని, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఇక్కడే గోల్ఫ్ ఆడతారని, ఇప్పుడు గోల్ఫ్ కోర్టును కూడా కూల్చేస్తారని అసదుద్దీన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేసిన ప్రాంతాన్ని ఆదివారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. పేదలు గజం స్థలం ఆక్రమిస్తేనే నానా రాద్ధాంతం చేస్తారని, హీరో నాగార్జున చెరువును ఆక్రమించుకుని కబ్జాలు చేశారన్నారు. ఎన్ కన్వెన్షన్ మీద రోజుకు లక్షల ఆదాయం వస్తోందని, అదంతా రాబట్టాలని నారాయణ డిమాండ్ చేశారు. Bureau report.